ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నాగార్జున వరకు తీసుకెళ్ళండి. నన్ను నేనైతే దొంగ పల్లవి ప్రశాంత్ అలా కాదు, వాడైతే పెద్ద దొంగ, వాడు రైతు బిడ్డ అని చెప్పి ఎంతమందిని మోసం చేశాడో. నేనైతే వాడిని అస్సలు వదిలిపెట్టాను. వాడు అంటే నాకు కో- కోపం అండి, వాడు నాకు నచ్చాడు, ఎందుకంటే నన్ను అవమానించాడు. ఆ విషయం నేను ఇప్పటికి కోలుకోలేకపోతున్నా. వాడంత దొంగ నేను ఎక్కడ చూడలేదండి. డబ్బులు ఇస్తాను చెప్పి ఎంత దోచుకున్నాడు. మళ్ళీ మొన్న భూతల్లి అంటాడు. భూతల్లివా నువ్వు? నిజంగా చెప్తున్నా, అలా చెయ్యొద్దురా, నిజాయితీగా బతకాలి. రైతు బిడ్డ అంటే మా డాడీ, మా ఫ్యామిలీ, మా విలేజ్లో చాలా మంది ఉంటారు ముసలోళ్ళు, కూలి పని చేస్తారు, కాయ బీకనికి వెళ్తారు. వాళ్ళు నిజమైన రైతులు అంటే నీలాంటి రైతు కాదు, మంచి పండుగల వాటి కూడా. మొన్న ఒక ఒకటి ఓపెన్కి వెళ్ళాడు, ఎవరు లేరు, బాడీ పిల్లలు ఒక ఆరు మంది ఉన్నారు, జనాలే రాలేదు. అది నీ పద్ధతి. నేను రోడ్డు మీద వెళ్తే వేల మంది వస్తారు, గుడ్ పర్సెంట్ అని. సిగ్గు లేకుండా ఉండవు. నిజంగా ఆ రోజు నువ్వు అన్నందుకు నేను ఇప్పుడు కోలుకోలేకపోతున్నా. నా ఫస్ట్ కసి అంటే నువ్వే. దీంట్లో బాగా లైక్ చేసి ఈ ఛానల్ ఎవరెవరు రోజు చూస్తారో వాళ్ళందరూ ధన్యవాదాలు అండి. ప్లీజ్ దయచేసి కింద మెసేజ్ ఏమని పెట్టండి, ఉప్పల్ వాళ్ళని బిగ్ బాస్ తీసుకోండి అని పెట్టండి. ఇది ఎంతవరకు రీచ్ అవుతుందో నేను బిగ్ బాస్కి వెళ్ళగలుగుతా. ప్లీజ్ సపోర్ట్ ఒక్కటి చేయండి. నేను బిగ్ బాస్కి వెళ్తే మాత్రం డబ్బులు తీసుకొచ్చి పల్లె ప్రశ్నలకు వంచుతాను, వంచను, మా ఫ్యామిలీకి ఇస్తా. కావాలంటే కొన్ని నాగార్జునకి అక్కడ చేతులు పెట్టి వస్తా. ఎందుకంటే ముందు ముందు నేను ప్రజలకు వంచుతా, నేను అది చేస్తాను చెప్పను. అవి డబ్బులు వస్తే మాత్రం కక్క మా ఇంటికి మా ఫ్యామిలీ తప్ప ఎవరికి పెట్టనండి. కావాలంటే మా ఫ్రెండ్స్ కొంతమంది గిఫ్ట్లు ఇస్తా, అంతగాని నేను ప్రజలకు పెడతాను, ప్రజలకు దానం చేస్తాను అంటే అస్సలు చేయను. ఎందుకంటే నా పరిస్థితి బాగాలేదు. సారీ అండి, ఈ విషయంలో అయితే నేను ఖండించలేను, ఈ విషయంలో నేను కాంప్రమైజ్ కాలేను.
సో చూశారు కదా, అందరి అంటే పబ్లిక్ బ్లెస్సింగ్స్తోనూ అమ్మవారి బ్లెస్సింగ్స్తోనూ తను బిగ్ బాస్కి వెళ్ళాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాము. సో వారి ఆ, అమూల్యమైన సమయాన్ని మనకు కూడా కేటాయించినందుకు వారికి మరీ మరీ ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much అండి. So keep watching on V T V. Please do subscribe and share and like. So మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.